Karimnagar ప్రజలంతా మా కుటుంబ సభ్యులేనని, ప్రజలంతా రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని కాంగ్రెస్ పార్టీ karimnagar అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి వెలిచాల రాజేంద్రరావు పేర్కొన్నారు. karimnagar ప్రజలంతా తమ కుటుంబమని, వారికి సేవ చేసేందుకు అహర్నిశలు పాటుపడుతున్నానని తెలిపారు. karimnagarలోని ముప్పై ఐదవ డివిజన్కు చెందిన దుగ్గు మహేందర్ హారిక బీజేపీ నుంచి రాజేంద్రరావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని వెల్చాల రాజేంద్రరావు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో రాజేంద్రరావు మాట్లాడుతూ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీలకు ఓటు వేస్తే మురిగిపోతుందని పేర్కొన్నారు. గల్లీలో రోడ్డు, డ్రైనేజీలు, తాగునీరు, పారిశుద్ధ్యం, రెవెన్యూ పరంగా, పోలీస్ పరంగా ఏ పని కావాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వంతోనే నెరవేరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఆకుల ప్రకాష్, ఆకుల ఉదయ్తో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు, ముఖ్య నేతలు, మున్నూరు కాపు సంఘం నాయకులు, డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
దుగ్గు మహేందర్ గారు వారి సతీమణి హారిక గారు స్వాగతం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మా తండ్రి గారు జగపతిరావు గారికి నాకు కాపువాడతో ప్రత్యేక అనుబంధం ఉండేది. ఇప్పుడే చిందం శ్రీనివాస్ చెప్పినట్టు ఈ పట్టణానికి అతి పెద్ద సంఖ్యలో సంఖ్యాపరంగా ఉన్న మున్నూరు కాపులకు ఇంతవరకు మున్సిపల్ చైర్మన్ కానీ మేయర్ కానీ ఎవరు చేయలేదు. మీరందరు గమనించాల్సిన విషయం ఏంటంటే జగపతిరావు గారు ఇది వారు సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్నారు, న్యాయంగా ఈ పదవి వాళ్లకు దక్కాలి అని చెప్పి నరహరి లక్ష్మణ్కి ఇవ్వడం జరిగింది. అంటే ఈ కాపువాడతో ఎంత అనుబంధం, ఎంత ప్రేమ మా ఫ్యామిలీకి జగపతిరావు గారికి నాకు ఉందో ఒక్కసారి అండర్స్టాండ్ చేసుకోండి. ఇప్పుడే రమేష్ భాయ్ నన్ను చాలా తక్కువ మంది గ్యాప్ చాలా వచ్చింది కాబట్టి నన్ను రాజేందర్ రావు అని అంటారు తప్ప రాజు అనేటోళ్ళు ఒక వందల సంఖ్యలోనే ఉన్నారు. సో రాజు అని ఇప్పుడు సంబోధించడం జరిగింది. అంటే అంత అనుబంధం ఉందన్నట్టు కాపువాడతను. ఇప్పటికీ కాపువాడలో కనీసం యాభై మంది అన్న రాజు అనేటోళ్ళు ఉంటారు. నారాయణ లక్ష్మణ్ బామ్మర్ది నారాయణ ఇలాంటి వాళ్ళు ఎవరు కలిసినా ఏదైతుందో రాజు రాజు వచ్చిండు రాజు పోతాడు అని అంటారు. సార్ ప్రత్యేక అనుబంధం ఉంది నాకు.